హాయ్ అండి అందరికీ. కమ్మనైన నెయ్యి మిక్సీలో వేసే పని లేకుండా నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. నెయ్యి వడబోసుకుంటే అస్సలు చెత్త రాకుండా నెయ్యి చాలా ఎక్కువలో వస్తుంది. నేను చెప్పిన టిప్స్ ఉపయోగించి చేయండి, చాలా ఎక్కువలో నెయ్యి వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ముందు చెప్పే పద్ధతి కంటే ఇప్పుడు ఇంకా చాలా తొందరగా అయిపోయే టిప్ అండి ఇప్పుడు నేను చెప్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. నేను జస్ట్ ఇప్పుడే బయటికి తీసానండి ఫ్రిడ్జ్ నుంచి మీగడిని. మొత్తం మీగడైతే గడ్డలా ఉంటుందండి. గడ్డలా ఉన్నదాన్ని మనం కాస్త కూల్ తగ్గించుకోవాలన్నమాట. అంటే గడ్డ కరగాలి, మరీ కూల్ పూర్తిగా తగ్గిపోకూడదండి. కూల్ తగ్గిపోయింది అనుకోండి మనకి నెయ్యి రావడానికి టైం పట్టేస్తుందండి. ఈ పద్ధతిలో చేస్తే వేస్ట్గా మనకైతే ఎక్కువ చెత్త అది రాదండి. చాలా నీట్గా ఉంటుంది ఇలా నెయ్యి చేయడం వల్ల. నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఐస్ వాటర్ అయితే తపేలతో ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. మీగడ మొత్తం గడ్డలా ఉంటుంది కదండి, ఆ గడ్డ అన్నది కాస్త కూల్ తగ్గి కరగాలి. మరీ పూర్తిగా కూల్ తగ్గిపోకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట మీగడ. ఇప్పుడైతే మీగడని తపేళ్ళు అయితే వేసుకుందామండి. చూద్దామండి, ఇంకా అయితే పూర్తిగా కరగలేదండి, ఇంకా గడ్డలాగా ఉంది చూసారా. ఇలా ఉన్నప్పుడే మనం గీ తీసుకోవడం చాలా ఈజీ అవుతుందండి ఈ పద్ధతిలో చేస్తే. నేను ఒకప్పుడైతే మీకు పూర్తిగా కూల్ తగ్గిపోయి గీ ఎలా తీసుకోవాలో చెప్పానండి. ఈ పద్ధతిలో చేసుకుంటే మాత్రం చాలా సింపుల్గా మనం విత్ ఇన్ సెకండ్స్లో చేసేయచ్చండి. ఇప్పుడు తపేల్లో వేస్తున్న మీగడిని విస్కర్తో మొత్తం అంతా స్మాష్ చేసుకోవాలండి. ఆ గడ్డలా ఉన్న మీగడిని ఇప్పుడంతా మీగడంతా మొత్తం కూల్గానే ఉంటుంది. మొత్తం మీగడిని అలా విస్కర్తో చేస్తుంటే మనకేమవుద్దంటే వేస్ట్గా ఉన్న మీగడంతా సపరేట్ అయిపోద్దండి. నెయ్యి అంతా బటర్ అంతా మొత్తం ముద్దలా మన చేతికి వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అదే మనం మీగడని మిక్సీలో వేసామనుకోండి, మిక్సీ గిన్నెకు కింద అంటేస్తుందండి. ఇలా చేయడం వల్ల అసలు గీ ఒక్క చుక్క కూడా బయటికి వెళ్దండి ఈ ఈ పద్ధతిలో చేస్తే. ఇందాక మీకు ఐస్ వాటర్ పెట్టుకోవాలని చెప్పాను కదండి. ఇప్పుడైతే మనం ఇసుకతో తిప్పిన తర్వాత మీగడలో కొంచెం ఐస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఐస్ వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఏమవుతుందంటే వేస్ట్ మీగడలు సపరేట్ అయిపోతాయి. పూర్తిగా అయితే బటర్ అయితే రెడీ అయిపోద్దండి. బాగా కలుపుకున్నప్పుడు మీకు అర్థమైపోతుంది, చూస్తూ ఉంటేనే మీకు తెలుస్తుందండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇప్పుడు చూడండి, నేను ఒక రెండు నిమిషాలు ఐస్ వాటర్ వేసిన తర్వాత గట్టిగా తిప్పుకున్నానండి. బటర్ బటర్ సపరేట్ అయిపోయింది. వేస్ట్గా ఆ వేస్ట్ మీగడలు కూడా వేరేగా ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు నేను చూపించాను. ఐస్ వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి తిప్పుకోవాలండి. తిప్పుకున్నప్పుడే చూడండి అలాగ దగ్గరికి అయిపోద్దండి. గరిటె చుట్టూరు ముద్దలా వచ్చేస్తుంది నెయ్యి మొత్తం. ఆ వేస్ట్ మీగడలన్నీ మనం అలాగా కడిగేసుకోవాలన్నమాట. ఇలా కడుక్కునేటప్పుడు అంత పోదండి. ఇలా మనం తిప్పుకుంటుంటే వేస్ట్ మీగడంతా అలా సపరేట్ అయిపోతే వెన్న మొత్తం అలా వచ్చేద్దండి.
వేస్ట్గా వాటర్లో మీగడలు అయితే ఉన్నాయి కదండి, అవి మొత్తం అంతా వంపేసుకున్నానండి. మొత్తం ఈ బటర్ని రెండు మూడు సార్లు ఐస్ వాటర్ వేసుకొని అయితే బాగా కడిగేసుకున్నాను అనమాట. మనం ఏ తెప్పల్లోనైతే ఇప్పుడు వెన్న తీసుకున్నామో అదే తెప్పల్లో ఆ వెన్న ముద్దను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. నెయ్యి అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఎక్కువ కూడా వస్తుందండి నేను చెప్పిన టిప్స్తో చేస్తే. ఇప్పుడైతే వడబోసుకుందాము నెయ్యిని. నెయ్యినైతే ఇప్పుడైతే వడబోసుకుందాము. అస్సలు అస్సలు చెత్త రాదండి, చాలా నీట్గా స్మెల్ అయితే అదిరిపోతుంది. చూడండి, నేను నెయ్యి మొత్తం వడబోసుకున్న తర్వాత అసలు చెత్త అన్నది ఏమైనా వచ్చిందా అండి? మీకు లైవ్లో చూపిస్తున్నాను నేను. నేను చేసినట్టు మీరు చెయ్యండి. చాలా చాలా సింపుల్గా చాలా ఎక్కువ నెయ్యి వస్తుందండి. ఒక్కసారి చేసి ట్రై చేయండి మీరు కూడా. కమ్మ కమ్మగా నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. తక్కువ టైంలో రెడీ అయిపోద్ది నెయ్యి. గ్యాస్ ఆదా అవుతుందండి. మనం ఎక్కువసేపు కూడా శ్రమ పడకుండా మనం ఈజీగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. నేను చెప్పే స్టైల్లో చేయండి. నా కొత్త ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.